ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ డాక్టర్తో మాట్లాడిన మాటలు కావ్య వినేస్తుంది కదా. ఇక ఒక్కసారిగా రాజ్ దగ్గరికి వెళ్ళి చాలా గట్టిగా నిలదీస్తుంది. ఎందుకింత పని చేస్తున్నారు, ఎందుకింత దారుణానికి వడిగట్టారు అని చెప్పి నిలదీసేసరికి రాజ్ మాత్రం ఏ మాటలు చెప్పడు. నువ్వు నా మాట విని అబార్షన్ చేసుకో కళావతి అని చెప్పి గట్టిగా అడుగుతాడు. మీరు ఏది చెప్పినా వింటాను కానీ ఈ మాట మాత్రం వినను అని చెప్పి హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చిన కావ్య రాజుని చూసి ఇంట్లో అందరూ కూడా ఏం జరిగింది అని చెప్పి అడిగేసరికి, మీ అబ్బాయి నిర్వాకం చూసి మీరే ఆశ్చర్యపోండి, నా కడుపులో ఉన్న బిడ్డని చంపించడం కోసం హాస్పిటల్కి తీసుకెళ్లారు అని చెప్పి నిజాన్ని అందరి ముందు బయట పెడుతుంది కావ్య. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. రాజ్ ఇలాంటి పని చేస్తాడా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక అప్పుడే రాజ్ నోటి వెంట ఇక మొట్టమొదటిసారిగా బయట పెడతాడు. ఇదిగో కళావతి, నువ్వు అబార్షన్కి ఒప్పుకుంటావా లేదా అనగానే అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఇక అక్కడే ఉన్న రుద్రాణి కూడా అవాక్కైపోతుంది. ఇక వెంటనే కూడా రాజుని ఎదిరిస్తుంది అపర్ణ. ఒరేయ్, ఏం మాట్లాడుతున్నావురా? కడుపులో ఉన్న బిడ్డ ఇంకా ప్రాణమే పోసుకోలేదు, అప్పుడే ఆ బిడ్డని చంపాలని చూస్తావా? ఇదేనా ఇదేనా నా పెంపకం? అసలు నువ్వు ఇలాంటి పని ఇలాంటి చెయ్యాలని నీ మనసు ఎలా ఒప్పుకుంది? ఈ పని జరగాలంటే నేను అస్సలు ఒప్పుకోను. అసలు ఎందుకు చేయించాలి, ఎందుకు చేయించాలి అబార్షన్ అని చెప్పి అపర్ణ నిలదీస్తుంది. అదంతా కూడా మీ అందరికీ అనవసరం. నాను నేను చెప్తున్నాను, అది కావ్య కడుపులో ఉన్న బిడ్డకి నేను తండ్రిని, తండ్రిగా నాకు అర్హత ఉంది. ఇదిగో కళావతి, నువ్వు ఖచ్చితంగా అబార్షన్కి ఇక రెడీగా ఉండాల్సిందే, ఇందులో ఎలాంటి మార్పు ఉండదు అని చెప్పి రాజ్ గట్టిగా నిలదీస్తాడు. ఇక సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా అసలు రాజ్కి ఏమైందా అని చెప్పి ఇక అప్పుడే సుభాష్ కూడా ఆఫీస్ నుంచి వచ్చేసి, ఏరా ఏం మాట్లాడుతున్నావురా, అసలు నువ్వు మనిషిలాగా ఆలోచిస్తున్నావా? జంతువులు కూడా కడుపులో ఉన్న బిడ్డల్ని కా కాపాడుకోవడానికి అనేక రకాలుగా కృషి చేస్తాయి, కానీ నువ్వేంట్రా కడుపులో ఉన్న బిడ్డని తీయించాలంటున్నావు? చెప్పు, ఏ బలమైన కారణం ఉందని నువ్వు తీయించాలని చూస్తున్నావు? చెప్పరా అనగానే నేను చెప్పనంటే చెప్పను, చెప్పరికి చెప్పాల్సిన అవసరం లేదు. కళావతి, నేను నీ భర్తని, నువ్వు ఖచ్చితంగా ఈ అబార్షన్కి ఒప్పుకోవాలి అని చెప్పి ఇక ఆర్డర్ వేసి అక్కడి నుంచి రాజు వెళ్ళిపోతాడు. ఇక ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక పక్క కళ్యాణ్ అలాగే అప్పు నిజాలన్నీ ఇద్దరికీ తెలుసు. ఒకవైపు కావ్యకి ఈ విషయం చెప్పలేరు, అలా అని చెప్పి రాజ్కి ఎదురుగా ఇక ఈ విషయంలో ఎదుర్కొనలేరు. ఇద్దరు కూడా ఏమీ మాట్లాడలేరు. ఇక అపర్ణ, కావ్య అందరూ కూడా రాజ్ అన్న మాటలకి నివ్వెరపోతారు. ఇక అత్తయ్య, ఏంటత్తయ్య నాకు ఈ శిక్ష? నేను ఆయన విషయంలో ఏం పొరపాటు చేశాను, ఏం తప్పు చేశాను అత్తయ్య? నా జీవితానికి ఇంత పెద్ద శిక్ష వేశాడు మీ అబ్బాయి. రేపు నా కడుపులో ఉన్న బిడ్డని అబార్షన్ చేయిస్తానంటున్నారు. నా కడుపులో ఉన్న బిడ్డ ఏం పాపం చేసింది? నన్ను ఏదైనా చేసినా పర్వాలేదు, నా కడుపులో ఉన్న బిడ్డని మాత్రం నేను పోగొట్టుకోలేను, నేను పోగొట్టుకోలేను అత్తయ్య అని చెప్పి ఇక అలాగే కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇక ఒక్కసారిగా అపర్ణ, సుభాష్, దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కావ్య ఆ రకంగా పడిపోయేసరికి భయపడి ఇక కూర్చోపెట్టి ఇక మంచినీళ్ళు ఇస్తారు. ఇక ఒక్కసారిగా ఏడ్చుకుంటూ, అత్తయ్య ఎందుకు అత్తయ్య నాకు మంచినీళ్ళు ఇచ్చారు? నేను ఈ రకంగా ఏమైనా అయిపోయినా పర్వాలేదు, కానీ నా కడుపులో ఉన్న బిడ్డని మాత్రం కోరి వెళ్ళి అబార్షన్ చేయించుకోలేను చేయించుకోలేను అత్తయ్య అని చెప్పి ఏడ్చేస్తుంది. ఇక ఒక్కసారిగా అపర్ణ, వాడు ఏదంటే అది చెల్లుబాటు అవుతుందా చెప్పు కావ్య, వాడు నా కొడుకే కావచ్చు, కానీ ఇలాంటి విషయాల్లో నేను ఎప్పుడూ కూడా తప్పు వైపు ఉండను. నేను వాడిని నిలదీస్తాను. వాడు అసలు ఎందుకు ఇంత ద్రోహానికి ఒడికట్టాడో వాడిని తాడో పేడో తేల్చేస్తాను. వాడికే మాటలు వచ్చని వాడి ఇష్టం వచ్చినట్టుగా మొన్న వాళ్ళ నాన్నతో మాట్లాడాడు. సరే కదా, ఏదో కోపంలో ఉన్నాడో ఏదో విషయంలో ఈ రకంగా బిహేవ్ చేశాడేమో అనుకున్నాను. కానీ ఈరోజు ఈరోజు ఈ ఇంటి మనవడినే పొట్టను పెట్టుకోవాలని చూస్తే వాడిని ఊరికినే ఎందుకు వదిలేస్తాను? నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు అబార్షన్కి నువ్వు వెళ్ళవసరం లేదు. ఒకవేళ రమ్మని వాడు బలవంతం చేస్తే వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు, అంతేగాని నువ్వు నీ కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండాలి అని చెప్పి అపర్ణకి చాలా కోపం వస్తుంది రాజ్ మీద. ఇక మరొక వైపు రుద్రాణి అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. ఏంటి ఇదెక్కడ ట్విస్ట్ రా భగవంతుడా, మొన్నేమో ఇక సుభాష్ అన్నయ్యని నిలదీసి ఆఫీస్ విషయంలో వెళ్ళను వెళ్ళను అని చెప్పి అన్నాడు. ఇప్పుడేమో ఏకంగా ప్రేమని పెంచుకున్న కడుపులో ఉన్న బిడ్డనే అబార్షన్ చేస్తానని ఇక ఆ విషయంలో కావ్యని నిలదీస్తున్నాడు. అసలు రాజ్కేమైంది? రాజ్కి ఇంతగా నొప్పించే విషయం ఏం జరిగిందబ్బా? అసలు ఏమైపోతుందిరా ఈ కుటుంబం అని చెప్పి రాహుల్ దగ్గర తెగ ఇక మాట్లాడేస్తూ ఉంటుంది రుద్రాణి. అదేంటి మమ్మీ నువ్వు కూడా ఇలా ఆలోచిస్తున్నావు? మనకి మంచి జరిగే రోజులు మొదలయ్యాయని అనుకోవచ్చు కదా. మనం చేయాల్సిన పనులన్నీ వాళ్ళే చేసేస్తుంటే ఇక మనం ఉండి దండగ కదరా అనగానే, ఏదో ఒకటి నువ్వు చేసినా వాళ్ళు చేసినా మన మంచికే చేస్తున్నారు అనుకోవచ్చు కదా మమ్మీ. ఇప్పుడు రాజ్ ఇంత ప్రేమగా ప్రేమించిన పెళ్ళాన్ని, కడుపులో ఉన్న బిడ్డని ఒక్కసారిగా అబార్షన్ అంటున్నాడంటే ఏదో బలమైన కారణం ఉంటుందే మమ్మీ. ఖచ్చితంగా ఆ విషయం ఏంటో తెలుసుకుంటాను. అసలు రాజ్కి ఈ కావ్యం మీద ఉన్న ప్రేమ అది అనుమానమా, అసలు ఎందుకు అబార్షన్ చేస్తున్నాడు అన్నది క్లారిటీ రావాలి. అలాగే ఆ విషయంలో నేను తెలుసుకుంటాను మమ్మీ. అంతవరకు నువ్వు అలాంటిగా ఇక ఈ బ్యాగులు సర్దేసుకొని ఊర్లు వెళ్ళిపోతానని అనద్దు మమ్మీ అనగానే, ఒరేయ్ నేనెక్కడికి పోతానురా, ఇంత పెద్ద ఆస్తి, ఇంత పెద్ద ఇల్లు, ఇలాంటిది నాకు ఎక్కడికైనా వెళ్తే దొరుకుతుందా? ఈ రుద్రాని ఎప్పుడైనా అందరూ అంతరించిపోయి ఏ సునామీని వచ్చి కొట్టుకుపోతున్నా ఆస్తితోనే పోతుందా పోతాను తప్పించి ఈ రకంగా ఎక్కడికి వెళ్తానురా? అదంతా జరిగి ఏదో సర్దుకుంటూ మాట్లాడాను తప్పించి నేను ఎక్కడికి వెళ్ళను. ఈ ఇంటికి నేను మహారాణిని అయ్యి నిన్ను ఈ కోటకి మహారాజుని చేసే వరకు నేనెక్కడికి వెళ్తానురా? కానీ ఆ రాజు ఎందుకలా ప్రవర్తిస్తున్నాడో ఒకసారి తెలుసుకో అని చెప్పి ఇక ఇద్దరూ కూడా మాట్లాడుకుంటారు. ఇక మొత్తానికైతే కుటుంబం అంతా కూడా రాజు మాట్లాడిన మాటలకి షాక్లోనే ఉంటారు. ఇక మొత్తానికైతే నైట్ అవుతుంది. రాజ్ ఇక అప్పటికి వెళ్ళిపోయిన రాజ్ తిరిగి రాడు. ఇంట్లో అందరూ కూడా రాజ్ అన్న మాటలకి, కావ్య బాధపడిన మాటలకి అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక కావ్య అయితే ఇక కన్నయ్య దగ్గరికి వెళ్తుంది. కన్నయ్యని సూటిగా చూస్తూ, ఏంటి కన్నయ్య, ఏంటి ఎందుకు నవ్వుతున్నావు? నా బాధను చూసి నీకు నవ్వుగా అనిపిస్తుందా? ఎందుక నన్ను నా భర్తని ఒక్కటి చేసి ఏంటబ్బా నా కడుపు పండింది అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. కానీ ఇంతలోనే నా కడుపుని ఇక నీ దగ్గరికే వచ్చేలాగా ఆలోచిస్తున్నావా? నా భర్తలో మార్పు ఎందుకు అయ్యింది? నా భర్త నాకు ఎందుకు అబార్షన్ చేయించాలనుకుంటున్నాడు? ఎందుకు కన్నయ్య, ఎందుకు కన్నయ్య చెప్పు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక అపర్ణ, ఇందిరాదేవి అటువైపుగా వస్తారు. ఇందిరాదేవి, మనవరాలా మనవరాలా నువ్వు ఏడవద్దు. నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ కష్టాలు అనుభవించావు, సుఖాలు నీ దరి చేరలేదు. కానీ ఆ భగవంతుడు ఎందుకు ఇలా చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి అనగానే, లేదు అమ్మమ్మ, నా జీవితంలో కష్టాలైనా సుఖాలైనా అనుభవిస్తాను. ఇప్పటికీ ఇంకా కష్టాలు పెట్టినా కూడా అనుభవిస్తాను. కానీ నా కడుపులో ఉన్న బిడ్డను మాత్రం నేను పోగొట్టుకోలేను. నా కడుపులో ఉన్న బిడ్డ కోసమే నేను బ్రతుకుతున్నాను. ఎప్పుడెప్పుడు నా బిడ్డని ఎత్తుకొని ఎప్పుడెప్పుడు ముద్దులాడతానానని ఎదురు చూస్తున్నాను. అలాంటప్పుడు మీ మనవరు ఈ రకంగా తీసుకున్న నిర్ణయాన్ని ఏమనాల ఏమనాలమ్మమ్మ ఏమనాలి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. మరొక వైపు ఇక అపర్ణ, సుభాష్ ఇద్దరు కూడా చాలా బాధపడతారు. ఇక అపర్ణ అయితే, వాడు ఎందుకు ఇలా మారాడో నాకు అర్థం కావట్లేదండి. వాడు మొన్న కూడా చాలా చాలా కోపంతో మీ మీద ఎదురు తిరిగాడు. మీరు ఆఫీస్కి వెళ్ళరా అనగానే డబ్బుల గురించి, ధనం గురించి, ఇక బంధాల గురించి ఏవేవో మాటలు మాట్లాడాడు. కానీ వాడి మనసులో ఏదో ఉందిరా, అది మాత్రం ఉందండి.
అదేంటో తెలుసుకోవాలి. ఆ రోజు మీ మీదకి ఏ రకంగా గ గట్టి గట్టిగా అరిచాడో ఈరోజు కూడా ఆ రకంగానే ప్రవర్తించాడు. వాణ్ణి కన్న తల్లిని వాణ్ణి నేను చూడలేదా? వాడు మంచి అయినప్పుడు ఎలా ఉంటాడో, బాధలో ఉన్నప్పుడు వాడు ఎలా ఉంటాడో నేను కని పెంచిన దాన్ని. వాడు ఏదో విషయం మన దగ్గర దాచిపెడుతున్నాడు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది అపర్ణ. ఇంతలోనే రాజు అయితే చాలా బాధగా దిగులుగా ఇక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి ఇక దిగులుగా అపర్ణ, సుభాష్ ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రాజుని గుమ్మంలో చూసి, ఏంట్రా ఎక్కడికి వెళ్ళావు? అసలు నువ్వు మనిషిలాగా ప్రవర్తించట్లేదు, ఏమైందిరా రాజ్, చెప్పు ఏమైంది? నువ్వు ఏదో దాచిపెడుతున్నావు, నువ్వు ఏదో దాచిపెడుతున్నావు అనగానే నేను ఏమి దాచట్లేదమ్మా అని చెప్పి అంటాడు. ఏమి దాచట్లేదా? మరి అలాంటప్పుడు ఆ పిచ్చిది నీకోసమే బ్రతుకుతుంది, నీకోసమే ఈరోజు ఈ రకంగా ఇంట్లో ఉంది. నేను కావ్యని ఎన్నో బాధలు పెట్టాను, ఈ ఇంటికి కోడలివి కాదు వెళ్ళిపోమని చెప్పాను, అయినా ఇల్లు వదిలి వెళ్ళలేదు. నువ్వు కావ్య విషయంలో భార్యగా ఏ రోజు స్వీకరించలేదు. భార్య వద్దంటూనే ఇక కావ్యని ఇష్టం వచ్చినట్టుగా హట్ చేస్తూనే ఉన్నావు. కానీ ఏ రోజు కావ్య నిన్ను ఎదిరించలేదు. అలాంటి కావ్య ఈరోజు తన కడుపులో ఉన్న బిడ్డను కూడా నువ్వు తీసేస్తే తను ఎదిరించక ఏం చేస్తుందిరా చెప్పు? అసలు నువ్వు కావ్యకి అబార్షన్ ఎందుకు చేయించాలనుకుంటున్నావు, చెప్పరా చెప్పు అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇక రాజ్ కళ్ళు కళ్ళు మూసుకొని ఇక కళ్ళల్లోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఒక్కసారిగా సుభాష్, అపర్ణ ఆశ్చర్యపోతారు. రేయ్ ఏంట్రా మాట్లాడకుండా ఏడుస్తున్నావేంటి, ఏమైంది చెప్పు, చెప్పు నాన్న ఏమైంది అనగానే ఇక అప్పుడే కాలర్ పట్టుకొని చెప్పరా చెప్పు, ఏదో జరుగుతుంది అందుకే నువ్వు చెప్పట్లేదు అనగానే ఇక అప్పుడు నిజాన్ని బయట పెడతాడు రాజ్. మమ్మీ ఈ బిడ్డని ఇక కావ్య కడుపులో ఉంచితే కావ్య ప్రాణానికే ముప్పు మమ్మీ అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు సుభాష్, అపర్ణ. అట్లానే చూస్తూ ఉంటే అవును మమ్మీ అవును, ఈరోజు నిజానికి ఈ విషయం మీతో చెప్పకూడదు అనుకున్నాను, కానీ చెప్పాల్సిన టైం వచ్చింది. కళావతికి అబార్షన్కి నేను ఎందుకు తీసుకెళ్తాను మమ్మీ? నేను కళావతి కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని తండ్రి అయ్యానని ఎంతో మురిసిపోయాను. ఇక ఎప్పుడెప్పుడు నా బిడ్డలు వస్తారా అప్పుడప్పుడు వాళ్ళని గుండెల మీద పెట్టి పెంచుకుందాం అనుకున్నాను. కానీ ఆ దేవుడు నాకు ఆ అదృష్టాన్ని ఇవ్వలేదు మమ్మీ, ఆ అదృష్టాన్ని ఇవ్వలేదు. నా బిడ్డలు ముఖ్యమా నా భార్య ముఖ్యమా అని చెప్పి నాకు ఒక ప్రశ్న విసిరాడు ఆ భగవంతుడు. కానీ నా బిడ్డల కంటే నా భార్య నాకు కావాలి అని ఎంచుకున్న దారి మమ్మీ అది అనగానే ఏమీ అర్థం కాదు. అలానే చూస్తూ ఉంటే ఎందుకు మమ్మీ, ఎందుకు మమ్మీ నన్ను కసాయివాడిలాగా చూస్తున్నావు? నేను నిజానికి కళావతికి అబార్షన్ చేయించాలని అనుకోలేదు. కళావతికి ట్రీట్మెంట్ చేయించి ఏదో రకంగా బిడ్డల్ని అలాగే కళావతికి ఎలాంటి హాని కలగకుండా చూడాలనుకున్నాను. కానీ ఆ డాక్టర్ కుదరదన్నారు. కళావతి గర్భాశయం వీక్గా ఉంది, ఆ గర్భాశయంలో బిడ్డల్ని పెంచడానికి కెపాసిటీ లేదు. ఒకవేళ కాదు కూడదు అని పెంచితే ఆ బిడ్డల ప్రాణాలు పోతాయి, అలాగే తల్లి ప్రాణాలు కూడా పోతాయి అని చెప్పి డాక్టర్ చెప్పారు మమ్మీ అని చెప్పి ఏడుస్తూ బోరున అపర్ణకి నిజం చెప్తాడు. ఒక్కసారిగా కావ్య సారీ అపర్ణ సుభాష్ అలానే షాక్ అయిపోతారు. ఒరే ఏంట్రా నువ్వు చెప్పేది అనగానే, అవును మమ్మీ, నేను ప్రతి ఒక్క డాక్టర్ని అందరినీ కూడా కళావతి రిపోర్ట్స్ చూపించాను. అందరూ ఒకటే మాట, కళావతి ఖచ్చితంగా పిల్లలు కనకూడదని అనగానే సుభాష్, ఒరే మనకు తెలిసిన డాక్టర్లు చాలామందే ఉన్నారు, అందరి డాక్టర్లకి ఫోన్ చేస్తాను, కావ్యకి ఏమీ జరగదు, కావ్యకేమీ అవదురా నన్న అనగానే, లేదు డాడీ, నేను అందరినీ కూడా అందరికీ కూడా తెలుసుకున్నాను, ప్రతి ఒక్కరూ చెప్పింది ఒక్కటే, ఇక కళావతికి అబార్షన్ తప్ప వేరొక దారి లేదని అని చెప్పి ఇక నిజాన్ని బయట పెడతారు. ఇక అప్పుడే అపర్ణ నిజం తెలుసుకుని, నాన్న రాజ్, ఎంత అన్యాయం జరుగుతుందిరా, ఎంత అన్యాయం రా భగవంతుడు, ఇప్పుడు ఇంకా ఆలస్యం చేయకూడదు, నువ్వు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావానని నీ మీద కోపం పెట్టుకున్నాను, నన్ను క్షమించరా నాన్న అనగానే, లేదు మమ్మీ, నువ్వు నన్ను క్షమించమని అడగడం ఏంటి అనగానే, ఇప్పుడే వెళ్ళి ఆ విషయం కావ్యకి చెప్పాలి, కావ్యకి చెప్పి తనకి ఒప్పించాలి అనగానే, మమ్మీ మమ్మీ అని చెప్పి వెనక వస్తూ ఉన్న రాజుని పట్టించుకోకుండా ఫాస్ట్గా అపర్ణ వస్తుంది. అప్పటికే ఇక హాల్లో కావ్య ఇందిరాదేవి ఇక కూర్చొని బాధపడుతూ ఉంటుంది కావ్య. ఇక ఒక్కసారిగా కావ్య కావ్య అనగానే ఏంటత్తయ్య అని చెప్పి ఇక కావ్య అడుగుతుంది. కావ్య, నువ్వు నువ్వు అబార్షన్ చేయించుకోవాలి, నీకు పద పద నువ్వు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి అనగానే, ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అది అనగానే మమ్మీ అని చెప్పి రాజ్ వచ్చి నుంచుంటాడు. ఏంటత్తయ్య మీరు నాకు అబార్షన్ చేయించుకోమంటున్నారు, మీరు కూడా మీ అబ్బాయిలాగా మారిపోయారా? నాకు తెలుసులే, ఎంతైనా మీరు మీ అబ్బాయికి తల్లి కాబట్టి మీ అబ్బాయే కరెక్టు. ఎందు కారణం చేతండి నా కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూస్తున్నారు? ఏ కళ్ళు కూడా తెరవని ఆ పసిగొడ్డు మిమ్మల్ని ఏం చేసిందని? ఇప్పుడు నేను అబార్షన్ చేసుకుంటేనే ఇంటికి కోడలనవుతానా, లేదంటే కాదా చెప్పండి. మీరు ఎందుకు నన్ను అబార్షన్ చేయించుకోమంటున్నారో చెప్పి తీరాల్సిందే అని చెప్పి గట్టిగా అడుగుతుంది.
ఒక్కసారిగా అలా అడిగేసరికి అపర్ణ, కావ్య ఈ విషయంలో ఆలస్యం చేస్తే నీ ప్రాణానికే ముప్పు అనగానే, నా ప్రాణానికి ముప్పేంటి? నా కడుపులో ఉన్న బిడ్డని తీస్తే నా ప్రాణానికి ముప్పేంటి? అసలు ఏమనుకుంటున్నారు? ఎందుకు ఇంత ఇదిగా నా బిడ్డని చంపాలని చూస్తున్నారు అనగానే, కావ్య నిజానికి నీ బిడ్డల్ని మేమెందుకు చంపాలని చూస్తాము? నువ్వు కడుపుతో ఉన్నావనే విషయం తెలిసి నేను ఎంతో సంతోషం పడ్డాను. ఆ భగవంతుడు నీ కడుపు పండించి పండించినందుకు ఎన్నోసార్లు భగవంతునికి కృతజ్ఞత తెలుపుకున్నాను. ఈరోజు కూడా నీ వెంటే నేనున్నాను. వాడు ఎన్ని మాటలు మాట్లాడినా నా కోడలు కడుపులో ఉన్న బిడ్డలు నా కోడలు క్షేమంగా ఉండాలి అని చెప్పి దండం పెట్టుకున్నాను. కానీ ఆ దేవుడు మనకి ద్రోహం చేశాడమ్మా. నీ కడుపులో ఉన్న బిడ్డలు నువ్వు కనలేవు. నువ్వు ఆ బిడ్డల్ని గనక తొమ్మిది నెలల పాటు మోస్తే నీ ప్రాణానికే ప్రాణగండం, నువ్వు చనిపోతావని డాక్టర్లు చెప్పారు. అందుకే పాపం రాజ్ ఈ విధంగా నిన్ను అబోర్షన్ చేయించాలని చూశాడు. వాణ్ణి అపార్థం చేసుకున్నాం కావ్య అని చెప్పి ఏడుస్తూ అంటుంది. ఒక్కసారిగా కావ్య నివ్వరిపోయి స్టన్ అయిపోతుంది. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, కావాలని కావాలని మీరందరూ ఏవో ఏవో అబద్ధాలు చెప్తున్నారు, మోసం చేస్తున్నారు. నా బిడ్డకేమీ అవ్వదు, నా బిడ్డకేమీ అవ్వదు, నా ప్రాణానికి ఏమీ కాదు, చెప్పండి చెప్పండి, అత్తయ్య చెప్పిందంతా నిజమా చెప్పండి అని చెప్పి గట్టిగా అడుగుతుంది. కాలర్ పట్టుకొని అడిగేసరికి రాజ్ నిజాన్ని చెప్పుతా అప్పుడే ఇక కావ్యకి చెప్తాడు. కావ్య కళావతి ప్రతి ఒక్క విషయంలో కూడా ఏ విషయము కూడా దాచకుండా చెప్తున్నాను. నువ్వు కడుపుతో ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నువ్వు కడుపుతో ఉన్నావన్న ఆనందం కంటే నా బిడ్డల్ని ఎప్పుడెప్పుడు నేను చూడాలా అన్న ఆనందంతోనే ఉన్నాను. కానీ ఆ దేవుడు మనకు అన్యాయం చేశాడు. నువ్వు ఈ బిడ్డల్ని కనకూడదు, నువ్వు కంటే నీ ప్రాణాలు పోతాయి, ఇది నిజం అని చెప్పి రాజ్ చెప్పడంతో కావ్య ఇక నివ్వెరపోతుంది, ఏడుస్తుంది. అయ్యో భగవంతుడా, ఎందుకు దేవుడా నాకు ఈ రకంగా నా బిడ్డల్ని నా ప్రాణానికి పెంచుతున్నావా? నా ప్రాణం తీయడం కోసం నాకు కడుపుతో నా పడుపు నేను నాకు ప్రెగ్నెన్సీ ఇచ్చావా? ఎందుకు భగవంతుడా ఇంత ద్రోహం నా జీవితంలో అని చెప్పి ఏడుస్తూ ఏడుస్తూ కావ్య కింద పడిపోతుంది. కళావతి కళావతి అని చెప్పి రాజ్ ఏడుస్తూ కళావతి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. మరొక వైపు ఇక సుభాష్ అందరూ బాధపడుతూ ఉంటారు. రుద్రాణి అయితే ఏంటి ఇదంతా నిజమా కల, ఒకసారి గిచ్చరా రాహుల్ అనగానే ఇక గిచ్చుతాడు. అమ్మ ఇది కలే, ఇది నిజమే అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఒక్కసారిగా అప్పుడు ఇక కాల్ వస్తూ ఉంటుంది ఇక రుద్రాణికి.
ఫోన్ కాల్లో చూసేసరికి యామిని, ఏంటి ఇన్ని రోజులు మాయమైపోయిన యామిని ఇప్పుడు సడన్గా ఫోన్ చేస్తుంది అని చెప్పి పక్కకి వచ్చి మాట్లాడుతుంది. చెప్పు యామిని చెప్పు అనగానే, ఏంటి చెప్పేది, నువ్వే చెప్పాలి, ఆ కావ్య సిచ్యువేషన్ ఎలా ఉంది అనగానే, ఆ కావ్య సిచ్యువేషన్ చాలా ఘోరంగా ఉంది, మనం అనుకున్న దానికంటే చాలా ఎక్కువే జరుగుతుంది అనగానే, ఏం జరుగుతుందో చెప్పండి అనగానే అప్పుడు కావ్యకి ఇక రాజు ఏ విధంగా అబార్షన్ చేయించాలనుకున్నాడు, కావ్య కడుపులో ఉన్న బిడ్డలు తన ప్రాణానికే గండమన్న విషయం ఇవన్నీ కూడా చెప్తుంది. ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు, ఒక ఆశ్చర్యపోయినట్టుగా నటిస్తుంది ఇక యామిని అయితే. ఏంటి నిజమా అంటే ఇప్పుడు మన చేతిలోకి ఇక ఏమీ లేకుండానే ఆ భగవంతుడు కావ్యకి చాలా పెద్ద పనిష్మెంట్ ఇచ్చాడనమాట అని చెప్పి, సరే అయితే కావ్య రాజ్ ఇద్దరు బోరు బోరున ఏడుస్తున్నారా, ఆ సిచ్యువేషన్ని కళ్ళారా చూడాలనిపిస్తుంది, కానీ ఏం చేయలేం. కానీ పాపం కావ్య అబార్షన్కి రెడీ అయిపోతుంది. ఇక అబార్షన్ అయిపోయినాక గర్భసంచి తీసేసినాక కావ్యతో రాజ్కేం పని, కాబట్టి ఆ తర్వాత నేనే ఎంటర్ అవుతాను ఇంట్లో అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక కావ్య కళ్ళు తెరవకపోయేసరికి, అన్నయ్య అన్నయ్య వదినకి అబార్షన్ జరగలేదు, ఇంకా డాక్టర్ చెప్పినట్టుగా ఈరోజు అబార్షన్ చేసుంటే వదినకి ఇలాంటి ప్రమాదం వచ్చేది కాదు, పదన్నయ్య హాస్పిటల్కి తీసుకొని వెళ్దామని చెప్పి ఇక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. ఇక అటువైపుగా హాస్పిటల్ తిప్పి ఇక ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూ ఉంటే కారు పంచర్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే, అన్నయ్య మనం ఆ హాస్పిటల్కి వెళ్ళే లోపల వదినకి ఏమైనా ప్రాబ్లం అవ్వచ్చు, మనం వేరే హాస్పిటల్కి వెళ్దాం, ఇది కూడా మంచి హాస్పిటలే అని చెప్పి అనగానే వేరే హాస్పిటల్కి తీసుకెళ్తారు కావ్యకి. కావ్య ఇక హాస్పిటల్లో అడ్మిట్ చేసేసరికి డాక్టర్ గైనకాలజిస్ట్ వచ్చి ఇక మొత్తాన్ని ఆ కావ్యకి టెస్టులు చేసి రాజ్ అలాగే ఇక కళ్యాణ్ వీళ్ళని బయట పెడుతుంది. కావ్య పరిస్థితి చూసి రాజ్ అల్లాడిపోతాడు. ఒరేయ్ కావ్యకి ఏమీ కాకూడదు, కావ్యకి ఏమైనా అయితే నేను బ్రతకలేను, నేను బ్రతకలేనురా, నన్ను మనిషిని చేసింది, నాలో ఉన్న మంచిని పెంచింది కావ్య కావాలరా, కళావతి నా జీవితంలోంచి ఎటు వెళ్ళినా నేను తట్టుకోలేను అని చెప్పి రాజ్ ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక బాధలో కళ్యాణ్, అన్నయ్య మనం అనవసరంగా ఇన్ని రోజులు ఇక కాలాన్ని గడిపేశాము, వదినకి ఏదన్నా జరిగితే ఆ పాపం నాకే చెందుతుంది, ఎందుకంటే నేను అప్పు విషయాన్ని చెప్పకుండా దాచిపెట్టాము, ఈరోజు కావ్య వదినకి ఏం జరిగినా అది పాపం నాకే, ఆ శిక్ష నాకే వెయ్యాలి అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు.
ఇక డాక్టర్ వస్తుంది. ఇక డాక్టర్ వచ్చి ఇక రాజ్కి కళ్యాణ్కి ఇక మంచి గుడ్ న్యూస్ని అయితే చెప్తుంది. మీరేనా రాజ్ అంటే అనగానే అవునండి నేను తన భర్తని అనగానే కడుపుతో ఉన్న భార్య అంత స్ట్రెస్కి ఇక గురయ్యేలాగా ఎవరు చేసినా భర్తకే చెప్తాము. తన అంత స్ట్రెస్ లెవెల్స్ ఎందుకు పెరిగాయండి? ఉన్న బలంగా కళ్ళు తిరిగి పడిపోయింది అంటే ఏదో తనకి ఇక బ్యాడ్ న్యూస్ని షేర్ చేసి ఉంటారు. తను చాలా వీక్గా ఉందండి అనగానే తెలుసు డాక్టర్ తెలుసు, మా చేతులారా మేమే చేసుకున్నాం, తనకి అబార్షన్ చెయ్యండి డాక్టర్ అనగానే ఏంటి అబార్షన్ చెయ్యాలా, ఎందుకు అని చెప్పి డాక్టర్ అడుగుతుంది. అంటే తన ప్రాణానికి ముప్పు కదా డాక్టర్ అనగానే ప్రాణానికి ముప్పా, అలానే మీరే మీరెందుకు చెప్తున్నారు? తను జస్ట్ కళ్ళు తిరిగి పడిపోయింది, తనకి మెడిసిన్ ఇచ్చాను, ఇప్పుడు నార్మల్ అవుతుంది. అయినా ఒక తండ్రిగా మీరు అనాల్సిన మాటేనా? తనకి అబార్షన్ చేయించడానికి తనకి ముందు పిల్లలు ఉన్నారా అనగానే లేరు డాక్టర్ అనగానే మరి ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఇదిగో ఇలాంటి భర్తలు ఉండడం వల్లే ఇలానే భార్యలు కళ్ళు తిరిగి పడిపోతారు, తను మీ గురించి ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంది అనగానే డాక్టర్ మీరు అనేది అనగానే మీరనేదేంటి, మీకు బిడ్డ కావాలా వద్దా అనగానే డాక్టర్ మా వైఫ్ పరిస్థితి మీరు తెలియక అలా మాట్లాడుతున్నారు, మా వైఫ్ గర్భాశయం చాలా వీక్గా ఉంది, తను బిడ్డల్ని క్యారీ చేయలేదు, తను అబార్షన్ చేయకపోతే తన ప్రాణానికే ముప్పు, కావాలంటే ఈ రిపోర్ట్స్ చూడండి అనగానే రిపోర్ట్స్ చూసి షాక్ అయిపోతుంది డాక్టర్. ఈ రిపోర్ట్స్ ఫేక్ రిపోర్ట్స్, అసలు మీరు ఏ డాక్టర్ని కన్సల్ట్ చేశారు? తను ఫుల్గా ఆరోగ్యంగా ఉంది, తనకు ఎలాంటి అబార్షన్ చేయని అవసరం లేదు, తను చాలా హ్యాపీగా ఉంటే చాలు, అదే ఒక మెడిసిన్ అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. అంటే డాక్టర్ ఒకసారి అనగానే ఈ రిపోర్ట్స్లో చూస్తే వీక్గానే ఉంది, కానీ తనని నేను డైరెక్ట్గా టెస్ట్ చేశాను, తను ఎలాంటి వీక్గా లేదు, తను చాలా హెల్తీగా ఉంది, మీరు అనవసరంగా టైం వేస్ట్ చేయకండి, తనని ప్రేమగా చూసుకోండి చాలు అని చెప్పి అనేసరికి ఇక ఒక్కసారిగా కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. అన్నయ్య మరి ఆ డాక్టర్ ఎందుకు చెప్పింది అన్నయ్య ఇలాగా అనగానే అదేరా నాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆ డాక్టర్ని చంపేయాలంత కోపం వస్తుంది, కానీ వదిన క్షేమం అని తెలిసినాక ఇక నాకు వదిన తప్ప ఎవరూ అవసరం లేదు అని చెప్పి లోపలికి వెళ్తాడు. కావ్య మెల్లగా కళ్ళు తెరిచి అలానే చూస్తూ ఉంటుంది. ఇక కళావతి కళావతి మనం మోసపోయాం, నిజానికి ఆ డాక్టర్ చెప్పింది అబద్ధం, నువ్వు ఎలాంటి వీక్నెస్తో లేవు, నీ గర్భాశయం బాగుంది, ఆ డాక్టర్ నీకు కావాలని తప్పు సర్టిఫికెట్ ఇచ్చి మనల్ని తప్పుదావ పట్టించింది కళావతి అని చెప్పి నిజం చెప్పగానే అవునా అండి నిజమా, ఇప్పుడు నా కడుపులో ఉన్న బిడ్డలు క్షేమమే కదా అనగానే చాలా క్షేమంగా ఉన్నారమ్మా, నువ్వు కూడా హ్యాపీగా ఉండు. నీ భర్త నిన్ను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాడు. పాపం నీ భర్త నీ మీద ఎంత ప్రేమ పెంచుకుంటే నీ ప్రాణం కోసం తన ప్రాణాలు అడ్డు వేసుకుని కడుపులో ఉన్న బిడ్డల్ని కూడా వద్దనుకుంటాడు. కానీ మీరు ఆ డాక్టర్ని మీరు ఏదో ఒకటి చేసి అలాంటి డాక్టర్ని ఇక హాస్పిటల్ మూయించి సెల్లో వేయించండి, చాలా తప్పుదారి పట్టించింది అని చెప్పి డాక్టర్ మొత్తం నిజా నిజాయితీగా ఒప్పుకుంటుంది. ఇక విషయంతో కావ్యకి చాలా కోపం వస్తుంది. డాక్టర్ కావాలని ఈ విషయం చెప్పకుండా చేద్దాం అనుకుందంటే దీని వెనకాల ఏదో ఉంది, ఖచ్చితంగా ఎవరో ఆ డాక్టర్కి నా నన్ను అబార్షన్ చేయించమని చెప్పుంటారు. ఏమండి మనకు శత్రువులు ఎవరున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. అది నాకు అర్థం కావట్లేదు కళావతి, ఆ డాక్టర్ ఎందుకు ఇంత ద్రోహానికి ఒడిగట్టిందో అర్థం కావట్లేదు అనగానే, పదండి నా కడుపులో ఉన్న బిడ్డని హతమార్చాలని చూసిన ఆ డాక్టర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను, పదండి అనగానే ఇక కళ్యాణ్ అలాగే రాజ్ అప్పు కావ్య బయలుదేరుతారు. ఇక ఇక్కడ ఇక ఇందిరాదేవి అందరూ కూడా కావ్యకి ఇక ప్రెగ్నెన్సీ పోగొట్టని అవసరం లేదు, కావ్య ఫుల్ ఆరోగ్యంగా ఉందని విషయం చెప్తాడు కళ్యాణ్. అయితే ఇంట్లో అందరూ కూడా ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలోనే ఇక హాస్పిటల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి యామిని వస్తుంది. యామిని వచ్చి, డాక్టర్ ఇప్పుడు ఖచ్చితంగా ఆ కావ్యం తీసుకొని రాజ్ హాస్పిటల్కి తీసుకొని వస్తాడు, ఎందుకంటే కావ్య సిచ్యువేషన్ బాగోలేదు, ఇలాగే భయపెట్టి అబార్షన్ చేసేసే తల్లి ప్రాణాలకి గండమని చెప్పి రాజ్ నమ్మేసేలాగా చేశారు కాబట్టి ఇప్పుడు వచ్చిన కావ్యకు కూడా ఏదో ఒక మత్తు ఇంజక్షన్ ఇచ్చి మత్తులోనే అబార్షన్ అయిపోయేలాగా చేయండి చాలు, ఇంకంతకు మించి నాకేం అవసరం లేదు. అనుకున్నట్టుగా జరిగితే ఇక రాజ్ నన్ను పెళ్లి చేసుకుంటాడు, ఇక నా లైఫ్ సెటిల్ అయిపోయినట్టే అని చెప్పి పిచ్చిదానిలాగా ఇక మాట్లాడుతూ ఉంటుంది డాక్టర్తో. ఇక ఒక్కసారిగా కావ్య, రాజ్, ఇక కళ్యాణ్, అప్పు నలుగురు కూడా ఇక వినేస్తారు. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి ఇక రాజ్ అయితే నిలువెత్తు కనిపిస్తూ ఉంటాడు. నీకు ఎంత ధైర్యమే, నా కడుపులో ఉన్న బిడ్డల్ని చంపి నన్నే నా నా పక్కకి వచ్చి నాతో ఉండాలని చూస్తావా అని చెప్పి చెంపలు చెల్లుమని కొడతాడు. ఇక ఒక్కసారిగా యామిని ఏయ్ అని చెప్పి ఇక అనబోయేసరికి కావ్య వచ్చి, నీకెంత ధైర్యం, నా కడుపులో ఉన్న బిడ్డల్ని హతమార్చాలని చూస్తావా, నీలాంటి రాక్షసుల్ని బ్రతకనివ్వకూడదు అని చెప్పి గొంతు పట్టుకొని నొక్కేస్తుంది. ఎంతమంది పట్టుకొని విడిపించినా వదలదు. ఇక వదులు వదులు అనగానే అప్పు, కళ్యాణ్, రాజ్ పట్టుకుంటారు. ఇక ఒక్కసారిగా వదిలించుకునేసరికి ఏయ్ నీ ప్రాణాలు తీస్తాను, నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా రాజ్ అయితే కళావతి ఎలాంటి వాళ్ళని మన చేతులతో కాదు చట్టమే చూసుకుంటుంది, ఏయ్ నా భార్యని నా కడుపులో ఉన్న నా నా భార్య కడుపులో ఉన్న బిడ్డల్ని చంపాలని చూసావు కదా, నీలాంటి దానికి శిక్ష ఏంటో తెలుసా? నీ కళ్ళ ముందే నేను నా కళావతి నా బిడ్డలం సంతోషంగా ఉంటాం. నువ్వు మాత్రం ఊచలు లెక్క పెట్టుకుంటూ జీవితాంతం చిప్పకూడు తింటావు. అప్పు ఇలాంటి దాన్ని ఏం చేయాలి అనగానే, బావా ఇలాంటి వాళ్ళని ఏ రకంగా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. అంతేకాదు బావా, ఇంతకు ముందే ఈ దరిద్ర మొహంది మీ ఇద్దరికి యాక్సిడెంట్ చేయించిన సంగతి కూడా నాకు ఇందాకే తెలిసింది. ఇప్పుడే మా ఇన్స్పెక్టర్ కాల్ చేసి, అప్పు మేడం మీ అక్కకి మీ బావకి యాక్సిడెంట్ చేయించింది ఆ యామిని అని చెప్పి నాకు కంప్లైంట్ రిపోర్ట్ కూడా పెట్టాడు. నడవే నడు, నీలాంటి దాన్ని ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక పోలీసులకి ఫోన్ చేసి హాస్పిటల్ సీల్ చేయించి ఇక అనా యామినినైతే పట్టుకొని పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. ఇక డాక్టర్ పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంటుంది. డబ్బు కోసం కక్కుర్తిపడి ఎంత ఘోరానికి ఒడిగట్టిన నిన్ను జీవితాంతం డాక్టర్ వృత్తికి దూరంగా చేస్తాను, అసలు నువ్వు స్టెథోస్కోప్ కూడా పట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరు కూడా డాక్టర్ని కూడా ఇక సెల్లో పెట్టిస్తారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తం.